నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi TV channel. ఈరోజు నేను దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఉన్న సమ్మక్క సారలమ్మ జ్యోతిష్య పీఠం దగ్గర ఉన్నాను. ఇక్కడ కోయదొర శ్రీనివాస్ రాజు గారు 30 సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేస్తున్నారు. తను హస్తవాసి, మొహ లక్షణాలు చూసి జాతకాలు చెప్తున్నారు. సో తన మాటల్లోనే ఇంకా తన గురించి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఎలా అనేది తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
ఓం నమ శివాయ నమః. చెప్పమ్మా.
సరే, ఇప్పుడు ఈ నరదిష్టి, వశీకరణం ఇట్లాంటివి ఉంటాయి కదా. సో ఆ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గరికి రావచ్చు.
వస్తుంటారు. అయితే అమ్మా, ఇప్పుడు మీరు అడిగారు కదా, మంచి ప్రశ్న అడిగారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చాలామందికి నరదిష్టి తర్వాత స్థానములో వాళ్ళ ఇంటి మీద, వాళ్ళ మీద, కుటుంబం మీద చాలా వరకు చాలా చాలా బాధలు పడేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత కొన్ని అష్టదిబ్బంధన అని ఇందాక అడిగారు మీరు.
ఉమ్,
ఆ అష్టదిబ్బంధన అంటే ఏంటి గురువుగారు? అష్టదిబ్బంధన వస్తే మనిషికి వాళ్ళు ఎలాగైపోతారు అనేది మీరు ఇందాక అడిగారు.
ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి ఆ అష్టదిబ్బంధన అనేది మనిషికి అనేది ఒక ఎదుగుదలను బట్టి వస్తుంటుందమ్మా.
ఉమ్,
మనిషి బాగా ఎదుగుతుంటారు కదా, బాగుపడుతుంటారు మంచిగా.
ఉమ్, ఉమ్,
కంపెనీ వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, రియల్ ఎస్టేట్లు కానీ, రాజకీయ వాళ్ళు కానీ, సినీ ఫీల్డ్ కానీ, ఒక హీరో డెవలప్మెంట్ అయ్యి ఎదుగుతున్నారు అనుకోండి, పక్క వాళ్ళకి ఎవరికన్నా అసూయ అనేది కొంతమంది కలుగుతుంటుంది అలాగా.
ఉమ్, అవును.
కాబట్టి అలాంటి వాళ్ళు కొంతమంది ఈర్ష్గా ఉండవలసిన వాళ్ళు ఏం చేస్తారంటే దానికి కొంత అష్టదిబ్బంధన పూజా బలం అనేది చేస్తారు, చేయిస్తారు.
అంటే వీళ్ళు ఎదగకుండా.
ఎదగకోకుండా అది పడిపోయి. ఇప్పుడు కన్ను దిష్టి ఎలాగో, కన్ను దిష్టి ప్రభావం ఎలా పడితే ఎలా భంగమైపోయి ఆగిపోతుందో, అదే విధంగా ఆ విధంగా అనేది ఆ అష్టదిబ్బంధన అనేది కొంచెం తగులుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అది తగిలినప్పుడు ఎంత వాడైనా కూడా, ఎంత పెద్ద కోటేశ్వరుడు కూడా, టాటా బిర్లా లాంటి వాళ్ళు కూడా అధోగతి పాలైపోయి వాళ్ళ పరిస్థితి కూడా డౌన్ అయిపోయి, బిజినెస్లు కూడా లాస్ అయిపోయి చాలా వరకు డౌన్ అయిపోతుంటారు. దాన్నే అష్టదిబ్బంధన కుబేర చక్రం అంటారు.
ఉమ్,
ఆ అష్టదిబ్బంధన తగిలిన వాళ్ళకి తెలియదు కదమ్మా.
ఉమ్, అవును.
మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు, లేదు మీకు తెలిసిన గురువులు ఎవరైనా సరే పెద్ద గురువులతో దగ్గరికి వెళ్ళి, మీకు దగ్గరలో ఉండాల్సిన దగ్గర గురువుల దగ్గరికి వెళ్ళి సంప్రదించవచ్చు.
ఉమ్, ఉమ్,
లేదు మనకు దగ్గర లేని వెడల మీరు ఎలాగో చెప్పారు కాబట్టి గురువు గారు, మరి దానికి ఏం చేస్తే బాగుంటుంది, మరి ఆ అష్టదిబ్బంధన గురించి ఏం చేయాలి అనేది చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు మాకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళ పేరు, వయసు తీసుకుంటాము, వాళ్ళ ఇంటి ఫోటో తీసుకుంటాం మేను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ ఇంటి మీద కొన్ని ఎఫెక్ట్ పడుతుంటుంది.
ఉమ్,
ఆ ఎఫెక్ట్ పడినప్పుడు అది ఎందువల్ల పడుతుంది, ఏమిటా ఆ సమస్య ఏమిటి, ఎందుకు జరుగుతుంది ఏమిటా అనేది మేము చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెబుతుంటాం.
ఉమ్,
అట్లా తర్వాత చాలామంది మా దగ్గరికి వస్తుంటారు.
ఉమ్,
వచ్చినప్పుడు గురువుగారు మరి మా ముఖ లక్షణం చూసి మా గురించి కొంచెం చూసి చెప్పండి స్వామి అని చాలామంది అడుగుతుంటారు.
ఉమ్,
అడిగినప్పుడు మా దగ్గర అమ్మవారు కొండదేవత అంటారు. కొండదేవత అంటే కొండమ్మ.
ఉమ్, ఉమ్,
ఇది మా అమ్మవారు సమ్మక్క సారక్క దగ్గర. ఇది మేము ఏం చేస్తామంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళకి డైరెక్ట్గా నుషుల్లో పెడతాం. ఇట్లా మేము ఇలా అనుకుంటాం, ఫస్ట్ ఓం నమ శివాయ నమః అంటాము. వచ్చిన వాళ్ళకి ఇలా పెడతాము, ఓం నమ శివాయ నమః అని. అలా పెట్టిన తర్వాత మేము ఎలా అనుకుంటాము, అప్పుడు మాకు ఆ అమ్మవారు అనేది మీలో ఉండాల్సిన విషయాలన్నీ మాకు చెబుతుంటుంది మా కొండమ్మ తల్లి. ఇదే కొండమ్మ తల్లి అంటే ఏమే, సమ్మక్క సారక్క కొండమ్మ తల్లి అమ్మవారు పూజ అది. కాబట్టి అలాగ మేము పెట్టినప్పుడు వాళ్ళ ఒంట్లో ఉండాల్సిన ఎలాంటి శక్తి కానీ, ఎలాంటి చెడు కానీ, ఎలాంటి భూతాలు కానీ, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఉంటారు కదమ్మా. ఎందుకంటే కొంచెం చేతబడి, చెల్లంగి, బాణావతి అలాంటివి కొన్ని జరుగుతుంటాయి.
అవును.
అలాగ జరిగినప్పుడు వాళ్ళకి ఆరోగ్యం ఏంటంటే నీరసం అయిపోతుంటుంది. వాళ్ళకి ఏ పనికి పోబుద్ధి కాదు. కాబట్టి ఏ పని చేస్తారు ఆ పని వాళ్ళు, కానీ చేయలేని పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి హుషారు ఉండదు, నీరసం అయిపోతుంటుంది, తల తిరుగుతుంటుంది, ఏ పని ఇంట్రెస్ట్గా చేయబుద్ధి కాదు. పెద్దవాళ్ళని చూసినా, ఇంట్లో వాళ్ళని చూసినా, దగ్గర వాళ్ళని చూసినా, ఎవరిని చూసినా, మొగుడు చూసినా, భార్యను చూసినా ఒక కోపం అనేది వస్తుంటుంది. కోపం, ఆ కోపం వచ్చి ఇంట్లో సిరాకు పరాకై, ఇంట్లో భార్య భర్తలు గొడవలు, చికాకులు, ఇబ్బందులు పడుతుంటారు అన్నమాట. ఎందుకంటే ఇలాంటి గ్రహశక్తులు వాళ్ళ ఒంట్లో ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగ మేము అమ్మవారు కొండమ్మ కర్రతో మేము ఆ అమ్మవారు పూజా బలాన్ని పెట్టి మేము తీసుకున్నప్పుడు వాళ్ళ ఒంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళకి ఎప్పటి నుంచి అలా జరిగింది, ఎవరెవరు వాళ్ళకి ప్రయోగం చేశారు, వాళ్ళకి ఎందుకు చేశారు, కాబట్టి వాళ్ళ ఆరోగ్యం ఎందుకు బాగుంటలేదు, వాళ్ళ ఆరోగ్యం కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ ఈ సమస్యలు వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి, మరి అది ఎన్ని రోజుల నుంచి వాళ్ళకి చేశారు, ఆ సమస్య ఎలా తీరుతుంది, ఆ సమస్యకి మనం ఏం చేస్తే దానికి పరిష్కారం అనేది మనకు దొరుకుతుంది, ఉంది మన దగ్గర ఉంది. కాబట్టి చాలామంది చాలా విధానాలుగా తెలియక చాలా వరకు బాధపడుతుంటారు. చాలామంది చాలా చాలా విధానాలుగా వాళ్ళకి తెలియక ఈ విధంగా ఆరోగ్యం బాగోలేని వాళ్ళు కొంచెం కళలు వస్తుంటాయి, కొన్ని పిచ్చి పిచ్చి కళలు, పీడకలలు వస్తుంటాయి.
పీడకలలు వస్తున్న వాళ్ళు.
ఆ కళలు వచ్చినప్పుడు కొన్ని రూపకం తెలిసిపోతుంది. కొన్ని కళలు కొన్ని అతి ఘోర భయంకరంగా కొన్ని వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు ఆరోగ్యం నీరసం అయిపోతుంటుంది, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, ధైర్యశక్తి అనేది కోల్పోతారు, ఏ పని చేయాలనేది వాళ్ళకి అంతుపట్టదు.
మానసికంగా ఇక వాళ్ళ బాధను బయట చెప్పుకోలేక మనసులో కుమిలి కుమిలి టెన్షన్ పడుకుంటూ బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మా దగ్గరికి వచ్చినట్టుగైతే వాళ్ళ ప్రాబ్లాన్ని బట్టి ఏం చేయాలి, ఏం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాకు ఫోన్ చేయాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. డైరెక్ట్గా వస్తే పని కాదు. ఎందుకంటే మేమంతా పూజా కార్యక్రమాల గురించి మేము అన్ని దేవుడి దర్శనాలకు వెళ్తుంటాము. ఇట్లా శ్రీశైలము, ఇట్లా జోగులాంబ, ఇట్లా మహాశక్తి పీఠము, అమ్మవారు మేడారం సమ్మక్క సారక్క తల్లి, అష్టాదశ శక్తి పీఠాలన్నీ తిరుగుతుంటాము. అందువల్ల వచ్చేటప్పుడు మా దగ్గరికి మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకొని వస్తే వాళ్ళకి ఏ ఏ సమస్య ఉంది, ఆ సమస్యకి కారణం అనేది ఏముంది, దానికి ఏం చేస్తే బాగుంటుందా అనేది మేము అమ్మవారు పూజా బలాన్ని పెట్టి వాళ్ళు మేము బాగు చేయగలుగుతాం.
ఓకే. అంటే గురుగారు ఏ సమస్య ఉన్న ఆరోగ్యం, ఉద్యోగం, సంపద ఇట్లాంటి ఏ సమస్యలున్నా మీ దగ్గరికి రావచ్చు, ముందుగా అపాయింట్మెంట్ ఓకే.
తీసుకోవాలి. తర్వాత మెయిన్గా కొంతమందికి రియల్ ఎస్టేట్లో చేయాల్సిన బిజినెస్లలో చాలామంది చాలా విధానాలుగా సతమతం అయిపోతుంటారు.
అవును. అవునవును.
కొన్ని పెట్టుబడులు పెడతారు, పెద్ద పెద్ద కంపెనీలకి, పెద్ద పెద్ద దానికి పెడుతుంటారు. వాళ్ళు పెట్టిన వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు పార్ట్నర్షిప్ కానీ సొంతంగా కానీ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్షిప్ వల్ల కానీ వాళ్ళ వాళ్ళ పార్ట్నర్ వల్ల కానీ కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఉంటాయి. ఆ సమస్యలు ఏమిటనేది మేము చూసి దాని గురించి మేము చూసి చెప్పగలుగుతాము. తర్వాత ఇందాక మీరు ఏదో అడిగారు, ఏమని అడిగారు? మరి ప్రజా దిష్టి అని చెప్పారుగా గురువు గారు, మరి ఆ దిష్టి గురించి ఏమిటి అంటారు.
అవును.
కాబట్టి దిష్టి అనేది చాలా పెద్ద తల్లి. నరదిష్టి కన్నా, నరదిష్టి అంటే సామాన్యమైనది కాదు. నరదిష్టి కన్నా నల్లరాయన బద్దలవుతుందంటారు. నరదిష్టి పడిందిరా అనుకోండి, ఒక మనిషి ఎదుగుతున్నారు అనుకోండి, బాగుపడుతున్నా కూడా బాగున్నా కూడా, ఎందుకంటే కొంతమంది వాళ్ళకి ఈ రోజుల్లో ఎవరికైనా పెడితేనే పెళ్లి కోరతారు, పెట్టకోకుండా ఉంటే సావు కోరతారు. అలాంటి సమాజం అయిపోయింది, అవునా కదా?
అవును.
కాబట్టి ఇప్పుడు మనకి ఆ నరదిష్టి పడ్డ ప్రభావం అనేది మన మీదకి, ఆ నరకన్ను పడింది అనేది మనకి ఎలా తెలుస్తుంది స్వామి గురువు గారు అంటారు. ఆ నరదిష్టి పడ్డగా నుంచి మనకి నీరసం రావటం, తల తిరగటం, కుటుంబంలో కొంచెం ఒకరికి మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకుండా ఉండటం, ఏది రాయాలన్నా దానికి చదవబుద్ధి కాకుండా, ఏదైనా కంప్యూటర్ మీరు పెట్టుకొని కంప్యూటర్ నొక్కుతుంటారు కదా, టకటకటకా నొక్కుతుంటారు కదా, దాన్ని కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది అనిపించదు. ఏ పనికి పోవాలన్నా డ్రైవింగ్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా పని చేసేవాళ్ళు కానీ, ఒక ఏదైనా సరే ఒక స్టూడియో ఒక వీడియో తీసేవాళ్ళు కానీ, ఏదైనా సరే చేసేటప్పుడు వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది.
అంటే ఏకాగ్రత అనేది ఉండకుండా చిరాకు.
ఉండదు, ఇక చిరాకు పరాకు వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ మీద దిష్టి పడిపోతుంది. ఇక ఆ దిష్టి పడ్డప్పుడే వాడికి ఏ పని చేయబుద్ధి కాదు, ఏం చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఏదన్నా బాస్ ఇప్పుడు ఏ పని చేయాలన్నా కూడా, ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీ బాస్ ఏదన్నా చెప్తే మీరు చేయగలుగుతారు. కానీ ఆ టైంలో మీ బాస్ చెప్పినా కూడా మీరు చేయరు.
ఎందుకంటే మీ మైండ్ ఆ విధంగా మారిపోతుంది. మళ్ళా ఆ టైం పోయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ లోపులో మళ్ళీ మీరు ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది, అరే ఎందుకు నేను ఇలా మాట్లాడాను, ఎదుటోళ్ళ మనసును ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టాను అనేది మీకే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతూ ఉంటుంది.
ఇంకొకటి, అప్పటి వరకు పార్ట్నర్స్గా ఉన్నవాళ్ళు, మిత్రులుగా ఉన్నవాళ్ళు, బంధువులుగా ఉన్నవాళ్ళు, అంటే అప్పటికప్పుడే ఏ గొడవ ఉండదు, ఏది ఉండదు, ఏదో చిన్న చిన్న విషయాలకి ఎంతో కలిసి ఉన్న వాళ్ళు కూడా విడిపోతూ ఉంటారు.
విడిపోతుంది. వాస్తవం,
అంటే దానికి నరదిష్టి కారణమై ఉండొచ్చా?
వాస్తవం.
అంతేనా?
నరదిష్టి ప్రాబ్లం ఉంటుందమ్మా. దాంతో పాటు కూడా వాళ్ళిద్దరికి కూడా పార్ట్నర్షిప్లో కూడా కొన్ని కారణాలు ఉంటాయి. కొన్ని కారణాలు ఉంటే అక్కడి నుంచి కొంచెం పక్కకు పోవాల్సిన వాళ్ళు, అక్కడి నుంచి కొంచెం తప్పుకోవాల్సిన వాళ్ళు, ఇదంతా నేనే చేస్తున్నాను, నువ్వేం చేయట్లేదు కదా, ఇది మొత్తం నేనే మెయింటైన్ చేస్తున్నాను అన్న వాళ్ళకి ఎట్టయినా సరే ఒక ఆలోచన అనేది వచ్చేస్తుంది, చెడు ఆలోచన అనేది వచ్చేస్తుంది. ఆ చెడు ఆలోచన వచ్చినప్పుడు ఇక ఆ బిగినెస్ డెవలప్మెంట్ కాదు, ఇక ఏదో ఒక చికాకు ఇబ్బందులు అయిపోతుంటారు. అది కూడా కొన్ని ప్రయోగాలు కొన్ని ఉంటాయి. కొన్ని ప్రయోగాలు అంటే కొంతమంది పూజ చేసేసి నిమ్మకాయ అక్షంతలు మంతరిచ్చి వేస్తుంటారు. వేసిన దానివల్ల కూడా వాళ్ళిద్దరు కరెక్ట్గా ఉండకూడదని కూడా కొంతమంది పూజ చేయించి వేసిన వాళ్ళు కూడా అవి పటాపంచలు అయిపోతుంటాయి.
ఆహా! అంటే ఎంత బాగున్న వాళ్ళైనా
ఆ బాగున్న వాళ్ళైనా కూడా ఆ దానివల్ల ఎఫెక్ట్ అయిపోతుంటుంది. ఒక్కొక్కసారి మనం చూస్తుంటాం తల్లి, భార్యాభర్తలు కానీ ఒక స్నేహంగా కలిసిమెలిసి ఉండవలసిన వాళ్ళు కూడా ఒక్కొక్క టైంలో విడిపోతారు.
అవును.
మీరు అనుకుంటారా వీళ్ళు ఇంత కలిసిమెలిసి ఉండవలసిన వాళ్ళు కూడా ఇలా ఇడిపోయారు ఏమిటా అనేది చాలా వరకు కొంతమంది అనుకుంటుంటాం మనం. ఎందుకంటే మనం డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకున్నా కూడా అరే పలానా స్నేహంగా కలిసిన వాళ్ళు కూడా ఇలా ఇడిపోయారు, అది ఎందువల్ల అనేది కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు మనం తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా ఇక్కడికి రావాలి. వస్తే నేను చూసి అమ్మవారి విషయాలన్నీ మీకు చూసి నేను చెప్పగలను.
ధన్యవాదాలు గురువుగారు.